Supreme Tea. Sup, sup, Supreme Charge.
బంగారం ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. సామాన్య ప్రజలు ఇక కొనడం కష్టమే అనేటువంటి విధంగా బంగారం వెండి ధరలు ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ ధరలు కొనుగోలుదారులను తీవ్ర భయాందోళనకి గురి చేస్తున్నాయి. ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలలో ఈ ధోరణి స్పష్టంగా కనిపిస్తుంది. పండగల సీజన్లో కానీ పెళ్లిళ్ల వంటి శుభకార్యాల సమయంలో కానీ బంగారం కొనాలంటేనే ఇప్పుడు సామాన్యుడు ఒకటికి పదిసార్లు ఆలోచించవలసి వస్తుంది. పోను పోను బంగారం ధరలు చూస్తుంటే అది నిజంగా సామాన్యుడికి అందని ద్రాక్షగా మారుతుందా అనేటువంటి ఒక సంకేతం కూడా కనిపిస్తుంది. బంగారం పైన పెట్టుబడి అనేది ఎప్పుడూ కూడా ఒక సురక్షిత మార్గంగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ పెట్టుబడి కూడా ఒక భారాన్ని మోపుతోంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి అంతర్జాతీయ పరిస్థితులు, డాలర్తో పోలిస్తే రూపాయి విలువ వంటి అంశాలు బంగారం ధరలపైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ ప్రభావం నేరుగా దేశీయ మార్కెట్లపై, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల మార్కెట్లపైన స్పష్టంగా పడుతుంది. అదేవిధంగా ఆల్ టైమ్ రికార్డుల దిశగా కొనసాగుతుంది బంగారం ధర. ఇంకా తొందరలోనే రెండు లక్షలు తులం పలికేటువంటి అవకాశాన్ని కూడా చూడొచ్చంటూ కూడా చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాజధాని హైదరాబాద్లో అయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై వద్ద స్థిరంగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర అయితే ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల యాభైగా నమోదైంది. వెండి విషయానికి వస్తే కిలో వెండి ధర ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల ఒక్క రూపాయి వద్ద ఉంది. ఇక్కడ బంగారం ధర ఎక్కువ ఉండడం కొనుగోలుదారులను తీవ్రంగా నిరుత్సాహపరుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రధాన నగరాల ధరలు చూస్తే వాణిజ్యపరంగా ముఖ్యమైనటువంటి విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రెండు వందల ఎనభైగా ఉంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక్కడ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఏడు వేల వంద రూపాయలుగా నమోదైంది. ఇక బంగారానికి కేంద్రంగా భావించేటువంటి ప్రొద్దుటూరులో పసిడి ధర మరింత పెరిగింది. ధర ఏకంగా ఇక్కడ ఇరవై నాలుగు క్యారెట్లకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా ఉంది. ఇది హైదరాబాద్లో కంటే కూడా కొంచెం ఎక్కువగా ఉండడం గమనార్హం. ఇరవై రెండు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల వద్ద ఉంది. వెండి కిలో ఒక లక్ష యాభై ఆరు వేలు పలుకుతుంది. మరొక వైపు గోదావరి నది తీరాన ఉన్నటువంటి రాజమహేంద్రవరంలో కూడా బంగారం గణనీయంగా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవైగా నమోదైంది. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల ధర వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇక్కడ వెండి ధర మాత్రం అన్నిటికంటే అత్యధికంగా కిలో ఒక లక్ష అరవై ఏడు వేల వంద వద్దగా అక్కడ స్థిరంగా కొనసాగుతుంది. విశాఖపట్నం విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై రూపాయలు కాగా ఇరవై రెండు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభైగా ఉంది. కిలో వెండి ధర ఒక లక్ష యాభై ఏడు వేలుగా నమోదైంది. తెలుగు రాష్ట్రాలలోని ముఖ్య నగరాలలో ధరలలో ఈ విధంగా కొంత తేడా కనిపిస్తున్నప్పటికీ ప్రతి దగ్గర కూడా లక్ష ఇరవై వేలు దాటిపోయింది తులం ఆల్రెడీ. పొరుగు రాష్ట్రమైనటువంటి తమిళనాడులో కూడా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అక్కడ ఒక లక్ష పన్నెండు వేలుగా నమోదైంది. వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై ఏడు వేల వద్ద స్థిరంగా ఉంది. ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్ ఒడిదుడుకులే అని నిపుణులు చెబుతున్నారు. డాలర్తో రూపాయి మారకం విలువ, ద్రవ్యోల్బణం వంటి అనేక అంశాలు బంగారం ధరలపైన ప్రభావం చూపుతున్నాయి. పసిడిని ఒక పెట్టుబడి సాధనంగా కూడా భావిస్తున్నారు ఇప్పుడు. అందుకే ప్రపంచంలో ఆర్థిక అనిశ్చితి పెరిగినప్పుడల్లా పసిడి ధరలకు డిమాండ్ పెరుగుతుంది. ఈ ధరలు ఎప్పుడు తగ్గుతాయో, సామాన్యుడి చేయి ఎప్పుడు అందుతుందో వేచి చూడాలంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా మరికొద్ది రోజులలోనే, మరికొన్ని నెలల్లోనే తులం రెండు లక్షల వరకు కూడా చేరేటువంటి అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. లక్ష రూపాయలు తాకితేనే తీవ్ర ఆందోళన చెందినటువంటి సామాన్యులు ఇప్పుడు రెండు లక్షల దిశగా వెళితే అసలు బంగారాన్ని కొనగలుగుతారా లేదా అనేటువంటి ఒక అంశం కూడా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.